పామరుడైన నన్ను దేవుడు ఎందుకు పిలిచాడు? యెషయా గ్రంథంలో తెలియజేస్తూ ఉంది, విగ్రహములు నిర్మించు వారందరూ మాయ వంటి వారు, వారికి ఇష్టమైన విగ్రహములు నిష్ప్రయోజనములు, తామే అందుకు సాక్షులు. బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే విగ్రహములు నిర్మించి వారందరూ మాయ వంటి వారని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఒకప్పుడు విగ్రహములను నిర్మించి అవే నిజమైనటువంటి రక్షణ అనుకుని వాటిల్ని ఆ విగ్రహాలని ఆడించి ఊళ్ళంట తిప్పి ఆడించేటువంటి నన్ను దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు? దేవుడి యొక్క ప్రణాళిక ఏంటి? దేవుడి యొక్క ఉద్దేశం ఏంటి? అదే ప్రకారంగా ఈరోజు బైబిల్ గ్రంథం పట్టుకుని నేను బైబిల్ పట్టుకుని చదవటానికి గల ఉద్దేశం ఏమిటి? బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే దేవుడు కావాలని చెప్పి ఎంతోమంది పామరులు అనేటువంటి వారిని పిలుచుకున్నారు. దాంట్లో మొట్టమొదటిగా పేతురు అనేటువంటి వ్యక్తి కూడా చేపలను పట్టేటువంటి పామరుడే నాలాగా. ఎందుకంటే నేను కూడా అనేక రకాలైనటువంటి మరి ఆలోచనలతోటి బ్రతుకుతూ విగ్రహాలను ఆడించేటువంటి స్థితిలో ఉన్నటువంటి నన్ను అనుకోకుండా దేవుడు నన్ను పిలిచాడు. దానికి ప్రతిఫలంగా ఈరోజు బైబిల్ పుచ్చుకుని సువార్త ప్రకటించేటువంటి అవకాశం నాకు దొరికింది. అదే నాకు గొప్ప రక్షణ అని చెప్పి నేను ఆలోచన చేస్తున్నాను. పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, పరమ తండ్రి, మీ ఘననామానికి వందనాలు చెల్లించుకుని ప్రార్థన చేస్తున్నాను. ప్రతిఫలం దయచేయండి నాయన. ఈరోజు ఈ స్థలంలో కొద్దిసేపు మాట్లాడటానికి అవకాశం ఇచ్చారు. గడిచిన వారాలలో న్యాయాధిపతుల గ్రంథం నుంచి కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. అదే ఈ న్యాయాధిపతుల గ్రంథంలో ఈరోజు కూడా మాట్లాడించి మరి ఎందుకు పనిచేయనటువంటి వాడిని నన్ను కూడా రక్షణ సువార్త ప్రకటించడానికి అవకాశం ఇచ్చినట్టు మహా గొప్ప దేవ, ఇది ఈ రక్షణ సువార్త ద్వారాగా ఎంతోమంది ప్రజలకు చేరటానికి మీరు అవకాశం దయచేయండి. అదే ప్రకారం ఈ సమయంలో మాట్లాడేటువంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మహా గొప్ప దేవ, చూసే విశ్వాసులందరినీ కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకుని మీ మహిమతో మీ ప్రభావంతో మీరే మహిమ పొందమని చెప్పి అతి శ్రేష్టమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధనామములో వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. గడిచిన వారాలలో బైబిల్ గ్రంథం ప్రకారంగా న్యాయాధిపతుల గ్రంథంలో న్యాయ వ్యవస్థ నుంచి మనం చూసుకుంటూ వస్తూ ఉన్నాము. ఈ న్యాయ వ్యవస్థ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటిది. న్యాయ వ్యవస్థ అనేటువంటిది చాలా మరి దేవుడు ప్రణాళికబద్ధంగా నడిచేటువంటిది అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. న్యాయాధిపతులు అంటే యెహోషువ మరణం మొదలుకొని సంసోను మరణం వరకు దాదాపుగా మూడు వందల ఎనిమిది సంవత్సరాలు ఈ న్యాయాధిపతుల వ్యవస్థ నడిచినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది.
మరి న్యాయాధిపతులలో ఆఖరువాడైనటువంటి సంసోను యొక్క జీవితం ఏ రకంగా ప్రారంభమైందో మనం చూస్తున్నాము. అలాగే మరి సంసోను దేవుని ప్రజలకు గొప్ప నాయకుడిగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి, ఆశతోటి దేవుడు సంసోనిని ఏర్పాటు చేసుకుని సంసోనిని ఆ లోక ప్రజలకి కావలసినటువంటి రక్షణ కలిగించటానికి, వారిని దాస్యము నుంచి విడుదల పొందడానికి దేవుడు మరి ఏర్పాటు చేసుకున్నాడు. బైబిల్ గ్రంథం ప్రకారంగా పదమూడో అధ్యాయంలో మనం చదువుకుంటూ వచ్చాము. ఈ పదమూడో అధ్యాయం నుంచి మనం ఈరోజు చూసుకుందాం. ఎందుకంటే సంసోను యొక్క జీవితం ఏ రకంగా ప్రారంభమైందో, సంసోని ఏ రకంగా పుట్టాడో మనం తెలుసుకుందాం. సంసోను యొక్క తల్లిదండ్రులకు విధించినటువంటి నిబంధనలు ఏ రకంగా నిబంధనలు విధించారో మనం చూసుకున్నాం. అలాగే సంసోను యొక్క జీవితం ఏ రకంగా ప్రారంభమైందో, ఏ రకంగా ముగిసిందో కూడా మనం ఈరోజు మనం కొద్దిగా చూసుకుని బైబిల్ గ్రంథము ద్వారాగా ముందుకు సాగుదాం. అదే ప్రకారముగా బైబిల్ గ్రంథములో ఈరోజు సంసోను యొక్క జీవిత చరిత్రలో మరి ముందుకు సాగటానికి మరి ఏ రకమైనటువంటి అవాంతరాలు ఎదురైనయో, ఏ రకమైనటువంటి బాధలు వేదనలకు గురయ్యాడో మనం బైబిల్ గ్రంథము ద్వారాగా ఈ పదమూడో అధ్యాయం నుంచి పద్నాలుగో అధ్యాయం, పదిహేను, పదహారో అధ్యాయం ఇలా ఈరోజు చూసుకుని ఈ కార్యక్రమం మనం ముగించుకుందాము. అలాగే పదమూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం కనపడతా ఉంది చూడండి. ఆ తరువాత యెహోవా దూత మరలా మానోహకును అతని భార్యకును ఇంత ఇంకా ప్రత్యక్షము కాలేదు, ఆయన యెహోవా దూత అని మానోహ తెలుసుకొని మనము దేవుని సూచితము గనుక మనము నిశ్చయముగా చనిపోదుమని భార్యతో అనగా, తన అతని భార్య యెహోవా మనలను సంపగొరిన యెడల ఆయన దహన బలిని నైవేద్యమును మన చేత అంగీకరింపబడడు, ఈ సంగతులన్నిటినీ మనకు చూపింపడు, ఈ కాలమున ఇట్టి సంగతులను మనకు వినిపింపడని అతనితో చెప్పాను. బైబిల్ గ్రంథము ప్రకారంగా చూసినట్లయితే మరి స్త్రీలు ఎంతో గొప్ప శక్తివంతమైనటువంటి వాళ్ళు ఆలోచనలోను, అలాగే ప్రతి ఆలోచనలోనూ మరి ఎంతో మెలకుగా ఉంటారు. మానోహ భార్య తెలియజేస్తా ఉంది, ఎందుకంటే నీవు చనిపోతావు అని అంటున్నావు, కానీ ఏది ఏమైనప్పుడు కూడా చనిపోయేటువంటి స్థితి మనం మనకు లేదు. చనిపోయే ఉద్దేశం ఉన్నట్లయితే దేవుడు మాత్రం మనకి అన్ని గొప్ప సూచనలు, శుభ సూచనలు మనకు చూపించడు. కానీ మనం చనిపోము, దేవుని ప్రణాళికబద్ధంగా ఏదో కార్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో దేవుడు మనకి ఇచ్చాడని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారాగా మనకి కనపడతా ఉంది. మనం చూసుకున్నట్లయితే మరి స్త్రీలు ఎంతో గొప్ప తెలివి కలిగినటువంటి వాళ్ళు, ఆ తెలివి కలిగినటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్కప్పుడు మరి సాతాను యొక్క ప్రభావాలకి గట్టిగా లొంగిపోయేటువంటి వాళ్ళు కూడా అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. దీనికి సాదృశ్యంగా మనం తెలుసుకోవాలంటే స్త్రీలు ఏ రకంగా సాతాను యొక్క మరి ప్రలోభాలకు లోనవుతారో బైబిల్ గ్రంథంలో మూడో అధ్యాయం ఆరో వచనం తెలియబడతా ఉంది. చూడండి, ఒకసారి మనం చదువుకుందాం. బైబిల్ గ్రంథము ఆది కాండము మూడో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాము. ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనుక అందమైనదియు వివేకమునిచ్చి రమ్యమైనది ఉండుట చూసినప్పుడు ఆమె ఆమె దాని ఫలము ఫలములలో కొన్నిటిని తీసుకొని తిని తమతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతను కూడా తినెను.
కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతను కూడా తినెను. అప్పుడు వారిద్దరు కన్నులు తెర వారు తాము దిగంబరులమని తెలుసు
అప్పుడు వారిద్దరూ కన్నుల తెరవబడుటియు వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టుకు కుట్టి తమకు ఆ కచ్చడములు చేసుకొని.
అంజూరపు ఆకులు తమకు కచ్చ
బైబిల్ గ్రంథము ప్రకారంగా చూసినట్లయితే స్త్రీ అక్కడ మానోహ భార్య తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ఇలాంటివన్నీ చూపించడానికి గల కారణం దేవుడి యొక్క ప్రణాళిక ఏదో ఉంది అని చెప్పి తెలియజేసింది. ఇక్కడ కూడా మరి మూడో అధ్యాయము ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనంలో ఉంది చూడండి. మరి ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనవి వివేకమిచ్చు రమ్యమైనది అని చెప్పి చూసినప్పుడు ఆమె దాని దాని ఫలములను కొన్ని తీసుకుని భుజించి తన భర్తకు కూడా ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఇక్కడ మనం న్యాయ వ్యవస్థ అసలు ఎందుకు ఏర్పడింది, అసలు న్యాయ వ్యవస్థ ఏర్పడటానికి గల కారణాలు ఏమిటి, అసలు ఆదికాండానికి న్యాయాధిపతులకి ఉన్నటువంటి మరి సంబంధం ఏమిటని చెప్పి మనం ఆలోచన చేస్తాం. వినే వినేవాళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు, మనం కూడా ఆలోచన చేద్దాం. ఎందుకంటే ఈ స్త్రీ ఎందుకంటే దేవుడు విధించినటువంటి విధి విధానాలని తూస తప్పకుండా పాటించవలసినటువంటి రీతిలో ఉండవలసినటువంటి పద్ధతిలో ఉండకోకుండా సాతాను చేసేటువంటి ఇక్కడ చూసినట్లయితే రెండో వచనం కనపడతా ఉంది చూడండి. రెండో వచనం, అందుకు ఆ స్త్రీ
ఈ తోట చెట్ల ఫలము మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు సావకుండునట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అందుకు సర్పము, మీరు సావనే సావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడినని మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియని స్త్రీతో చెప్పగా,
ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చు, అయితే తోట మధ్యనున్న చెట్లు ఫలములను గూర్చి దేవుడు మీరు సావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు సావనే సావరు, ఏలయనగా మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడిననియు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. ఎందుకంటే సావనే సావరు మీరు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆ ఫలాలను తింటారో మంచి చెడ్డలను తెలిసి దేవదూతల వలె మీరు గొప్ప అద్భుతమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వారుగా ఉంటారని చెప్పి సాతాను ఎప్పుడైతే తెలియజేసిందో మరి స్త్రీ ఆలోచన చేసింది. ఏది ఏమైనప్పుడు కూడా చాలా అందముగా ఉన్నాయి, చాలా రమ్యముగా ఉన్నాయి, ఆహారానికి అన్ని చెట్ల ఫలాల కన్నా ఈ చెట్ల ఫలాలే ఎంతో అద్భుతంగా ఉన్నాయి, వీటిని తింటే మనకి ఎంతో అద్భుతంగా, లేకపోతే మనకి మరి చాలా శ్రేష్టంగా ఉంటాయనే ఉద్దేశంతో తను తింది, తన భర్తకు కూడా ఇచ్చింది. అదే పా పాపాలకి కా కారణమైందని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. మరి ముందు ముందు ఇంకా చాలా మనం తెలుసుకుందాం. దీన్ని బట్టి మనం చూసినట్లయితే ఒకటో తిమోతి పత్రికలో కూడా అపోస్తులైనటువంటి పౌలు తెలియజేస్తా ఉన్నాడు. ఉటంకించి మరీ రాశాడు ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు. ఒకటో తిమోతి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనం మనకి ఈ రకంగా తెలియబడతా ఉంది చూడండి.
నీ మోస పడి
స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను, అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడెను అని చెప్పి బైబిల్ గ్రంథం బడును అని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారాగా మనం చూస్తూ ఉన్నాము.
అపరాధములో పడిన అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన యెడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింప
బైబిల్ గ్రంథములో ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ఆది కాండములో ఉన్నటువంటిది ఖచ్చితంగా ఇక్కడ రాసి తన యొక్క సువార్తలో వాడినట్లుగా మనం బైబిల్ గ్రంథములో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలు చేసినటువంటి మరి కార్యం ఎంతో గొప్పదిగా మనకు కనపడతా ఉంటుంది. ఆయన గుర్తు చేసుకున్నాడు గుర్తు చేసుకుంటా ఉన్నాడు చూడండి. ఎందుకంటే పన్నెండో అధ్యాయం కనపడతా ఉంది చూడండి. స్త్రీ మౌనంగా ఉండవలసిందే కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకి సెలవీయలేదని చెప్పి అపోస్తులైనటువంటి పౌలు తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే మరి స్త్రీలు కొన్ని విషయాలలో తెలివిగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలలో మరి కొంత మరి పురుషుల కన్నా స్త్రీలే ఎక్కువగా సంచల స్వభావం కలిగినటువంటి వారుగా ఉంటారని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారా ఆది కాండములో మనం అవ్వను బట్టి మనం చూసుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా స్త్రీలకు ఎందుకు అవకాశం లేదు అని మనం ఆలోచన చేసినట్లయితే మరి స్త్రీలు ఎక్కువగా లోభములో లోభములో పడి లోబిగా ఉండి, ఎందుకంటే ధనాశకు లోనైపోయి ఈ వ్యవస్థను చెరుపుతారనేటువంటి ఉద్దేశంతో అపోస్తులైనటువంటి పౌలు ఆ రోజున అని ఉండవచ్చు. కానీ ఈరోజు మరి స్త్రీలు మరి ప్రకటన చేయకపోవటానికి వీలే లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఎంతోమంది ఈరోజు చూసినట్లయితే పురుషుల కన్నా స్త్రీలే ఈ యొక్క సువార్త పరిచర్యలో వాడబడతా ఉన్నట్లుగా మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. అదే ప్రకారంగా చూసినట్లయితే యాకోబు పత్రిక మనకు తెలియజేస్తూ ఉంది. యాకోబు పత్రిక ద్వారాగా మనం చూసుకున్నట్లయితే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం చూసుకుందాం.
ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలు కొలుపబడిన వాడై మరులు కొలుపబడిన వాడై శోధింపబడు.
ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలా కొల్పబడిన వాడై శోధింపబడును.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కను.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. చూడండి, ఇక్కడ ఈ వచనాలను బట్టి చూసినట్లయితే ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత వేరబడి, ఎందుకంటే దురాశ అనేటువంటిది ఎంతో నీచమైనటువంటిది. ఈ దురాశతోటి అనేక రకాలైనటువంటి పనులు చేస్తానికి ఇక్కడ చేస్తానికి మానవుడు పూనుకుంటా ఉంటాడు. అలాంటి దురాశలో పడేటువంటి వారందరూ కూడా చివరికి మరి వాళ్ళ జీవితాన్ని కోల్పోతారని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారాగా తెలియబడతా ఉంది. దురాశతోటి ఆశతోటి మరి ఆదాము అవ్వలు తమ జీవితాన్ని నాశనం చేసుకుని ఏదేను తోటలో ఉండవలసినటువంటి వాళ్ళు చివరికి మరి ఆ తోట నుంచి ఎలపలికి పంపబడ్డారు. అలాగే దురాశతోటి, ఆశతోటి, గర్వముతోటి, అలాగే రకరకాలైనటువంటి వాటిలో నిమగ్నమై మనుషులందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి ఆశలతోటి వాళ్ళ జీవితాలని ముగించుకుంటా ఉన్నారు. అలాగే చూసినట్లయితే కొత్త నిబంధనలో దురాశతోటి మరి ఇస్కరియోతు యూదా తన ప్రాణాన్ని కూడా పోగొట్టుకున్నాడు. అలాగే దురాశతోటి ఎంతోమంది వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కొనునని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. కింద పదహారో వచనములో, నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ సంచలనమైనను గమనాగమనము కలుగు ఏ ఛాయ లేదు.
ఆయన యందు ఏ సంచలమైనను గమన గమనములను కలుగు ఏ ఛాయను లేదు అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఆయన యందు ఏ ఏ రకమైనటువంటి సంచల స్వభావం కానీ, మరి ఆయనలో ఉన్నటువంటి లోభత్వం కానీ, ఆయనలో శబలత్వం కానీ ఏమీ లేదు. ఆయన సువార్త ప్రకటించడం మరి బైబిల్ గ్రంథం ప్రకారంగా మనం చూసినట్లయితే ఆయన సువార్త పరిచర్యలో మూడున్నర సంవత్సరాల కాల వ్యవధిలో ఆయన ఏ రకమైనటువంటి ధనాశకు లోనవ్వకుండా ఆయన ఉచితమైనటువంటి సువార్త ప్రకటించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన ఎంతోమందికి కుంటివారికి నడక నేర్పాడు, గుడ్డివారికి సూపు చే సూపు నేర్పాడు, అలాగే అంధులకు మరి సూపు వచ్చింది, మగవారికి ఎందుకంటే మాటలు వచ్చింది. ఇవన్నీ ఆయన ఉచితమైనటువంటి సేవా పరిచర్యలో భాగమని చెప్పి మనకు తెలియబడతా ఉంది. ఈరోజు మనం మరి ఏ పని చేసినా సువార్త ప్రకటించితే ధనంతో ధనం కావాలని చెప్పి ఆశించుతూ ఉన్నాం. అలాగే ఏది చేసినా మరి స్వార్థముతోటి మనం చేస్తూ ఉన్నాం. ఎందుకు చేస్తున్నామని అంటే అదే, ఎందుకంటే మానవుడిలో ఉన్నటువంటి నైజము, దేవునిలో ఉన్నటువంటి గొప్పతనం తెలుసుకోలేనటువంటి వారంగా ఉన్నామని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఈరోజు ఇంత ఎక్కువగా మనం మాట్లాడుకోవడానికి గల కారణం ఏమిటని చెప్పి ఆలోచన చేసినట్లయితే ఈ న్యాయ వ్యవస్థ అనేటువంటిది ఎందుకు మరి రావాల్సి వచ్చింది, న్యాయ వ్యవస్థ ఎందుకు వచ్చింది, ఈ న్యాయ వ్యవస్థ ద్వారాగా ఈ సమాజానికి ఏ శ్రేయస్కరము జరిగింది, అసలు ఇజ్రాయేల్ ప్రజల వల్ల ఈ సమాజానికి జరిగినటువంటి శ్రేయస్కరం ఏమిటి అని చెప్పి మనం ఒకసారి ఆలోచన చేసుకున్నట్లయితే దేవుని ప్రణా ప్రణాళికకు మన ప్రణాళికకు ఎంతో వ్యత్యాసం కనపడతా ఉంటుంది. చూడండి, ఒకటవ యోహాను పత్రిక మొదటి అధ్యాయములో పదహారు వచనం కనపడతా ఉంది. చూడండి, ఒకసారి చూద్దాం. చూడండి, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన వచ్చినవి కావు, అవి లోక సంబంధమైనవే.
ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధ లోకమును దాని ఆశయు గతించిపోవును, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము
లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిలుచునని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో మనకి కనపడేటువంటి ఒక మాటను మనం చూసుకున్నట్లయితే ఎంతో జ్ఞానయుక్తమైనటువంటి మాటలుగా మనం చూసుకుంటా ఉన్నాం. మనిషి తన భ్రష్ట స్వభావములో నుండి కలిగే కోరికలు మరి ఎంతో దురాశ దురాశ పుట్టించేటువంటి కోరికలు అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, మొట్టమొదటిగా మనం చూసినట్లయితే భ్రష్ట స్వభావం అనేటువంటిది మనిషి స్థితిని దిగ దిగజార్చేటువంటిది అని చెప్పి ఇక్కడ తెలియజేస్తూ ఉంది. రెండవది, మనిషి తనను తాను చూస్తున్న వాటిని కావాలనేటువంటి కోరికలు కలిగినటువంటి కోరికలు ఉంటాయి. మనం చూసినటువంటిది కావాలనేటువంటి కోరిక మరి ఒక క్షణంలోనే మనకి కలుగుతూ ఉంటుంది. మనది కానటువంటి కూడా మనం సొంతం చేసుకోవాలని చెప్పి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అది కూడా దుర్మార్గమైనటువంటి కోరిక అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, కొందరైతే గర్వముగా తాను గొప్పవారమని చెప్పుకునేటువంటి వ్యవస్థలో ఉంటారు. నేను గొప్ప సువార్త ప్రసంగికుడను, నేను చాలా జ్ఞానయుక్తమైనటువంటి వాడిని, నేను గొప్పవాడిని అని చెప్పి ఈ రోజుని చెప్పుకునేటువంటి సువార్త ప్రసంగికులలో ఎంతోమంది మనకి కనబడతా ఉన్నారు. అలాంటి వాళ్ళే ఈ రోజున డిబేట్లు రిబేట్లు పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బైబిల్ని, బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని మర్చిపోయి వాళ్ళ యొక్క స్థితిగతులన్నీ మర్చిపోయి చివరికి అజ్ఞాన సంబంధమైనటువంటి దానిలో వెళతా ఉన్నట్లుగా మనం కొంతమందిని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, తనను తాను గర్వించుకునేటువంటి వ్యక్తి కూడా మరి నశించిపోతాడని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అదే తెలియజేస్తూ ఉంది. ఇక్కడ చూసినట్లయితే రెండో అధ్యాయం యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో రెండో అధ్యాయం పదిహేడో వచనంలో తెలియజేస్తూ ఉంది, లోకమును దాని ఆశయు గతించిపోవును కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచునని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. దేవుని చిత్తాన్ని మరి మనం చేసుకు చూసుకోకుండా, దేవుని చిత్తాన్ని ఎరక్కోకుండా, దేవుని చిత్తాన్ని మనం అంగీకరించుకోకుండా మనం చేసేటువంటి పనులన్నీ కూడా మరి ఏ విధమైనటువంటి మరి మంచి సత్ఫలితాలు ఇవ్వవు, కానీ దుష్ఫలితాలనే ఇస్తాయి. ఎందుకంటే మన జీవితానికి అర్థవంతంగా మాత్రం ముందుకు సాగమని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇదే పత్రికలో ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం కనపడతా ఉంది. చూడండి ఒకసారి, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని వద్ద ఉందననియు ఎరుగుదము.
లోకమంతయు దుష్టుని ఉన్నదనియు ఎరుగుదము. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుడు కుమారుడు వచ్చి మనకు వివేక వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము.
ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారమై
మనము దేవుడి కుమారుడనైన యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యందున్నాము అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉన్నది.
ఎందున్నాము.
చూడండి, ఆయన యందు మనం ఉన్నామని చెప్పి మనము తెలుసుకున్నటువంటి వాళ్ళు మనం ఏ రకంగా మనం నడుస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ మనం ఎన్ని ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందని మనం ఆలోచన చేసినట్లయితే, అసలు న్యాయ వ్యవస్థ అనేటువంటిది, న్యాయాధిపతుల వ్యవస్థ అనేటువంటిది ఎందుకు దేవుడు ఏర్పాటు చేయవలసి వచ్చింది, ఆ న్యాయ వ్యవస్థ నుంచి ఈ ప్రజలకి ఏ రకమైనటువంటి రక్షణ కలిగింది ఇజ్రాయిల్ ప్రజలకని మనం ఒకసారి ఈరోజు బైబిల్ గ్రంథం ద్వారా చూసుకుందాం. ఆ చూసుకునేటప్పుడు ఆది కాండంలోకి వెళ్ళి మనం కొన్ని మాటలు మాట్లాడుకుని మళ్ళీ న్యాయ వ్యవస్థకి వెళ్ళి న్యాయ వ్యవస్థలో ఏ రకమైనటువంటి మార్పులు రావడానికి గల కారణం ఏమిటని చెప్పి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఎనిమిదో అధ్యాయం, ఆది కాండములో ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూసుకుని ఈ కార్యక్రమం మనం ముందుకు సాగించుకుందాం.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి ఇక మీదట నరులను భూమి మీద నరులను బట్టి భూమిని మరలా శపించను.
ఇక మీదట నరులను బట్టి నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
నేనిప్పుడు చేసిన ప్రకారముగా
నేనిప్పుడు చేసిన ప్రకారము గాక ఇకను సమస్త జీవులను సంహరింపను.
ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచి ఉన్నంత కాలము వేదకాలమును కోతకాలమును
భూమి నిలిచి ఉన్నంత కాలము ఎదకాలము కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతవ కాలములను రాత్రింబగళ్లను ఉండక మానవని తన హృదయములో అనుకొనెను.
శీతోష్ణములను వేసవి రాత్రింపగళ్ళు ఉండక మానవు. హృదయం.
బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక మంచి మాట ఒకటి కనపడతా ఉంది. దేవుడు ఇక్కడ మనకి ఒక మాట చెప్పాడు. ఎందుకంటే ఒకప్పుడు నరుల హృదయం ఎంతో చెడ్డది, భూమి మీద వాళ్ళు ఎంతో గొప్ప నీచమైనటువంటి కార్యాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని తుడిచివేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన జల సమాధి చేశాడు ఈ సమాజాన్ని. ఎందుకంటే అప్పుడున్నటువంటి సమాజం అంతా కూడా కనుమరుగైపోయింది. కానీ ఆయన కోరిక ప్రకారముగా నోవహు ద్వారాగా వచ్చినటువంటి జనాభా పెరిగినప్పుడు కూడా దేవుడు చూశాడు. ఒకసారి చూసినప్పుడు ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా చూసినాడు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో ఏం తెలియజేస్తా ఉందని చెప్పి ఆలోచన చేసినప్పుడు, అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించనని చెప్పి ఒక తీర్మానం చేసుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు సువాసభరితమైనటువంటి మరి వాటినన్నింటినీ కూడా ఆస్వాదించేటువంటి స్థితిలో ఉన్నారు. దేవుని యొక్క ఆశను నెరవేర్చేటువంటి స్థితిలో లేరు. కానీ ఇదివరకే సమస్తాన్ని మరి నరుల యొక్క ఆలోచనలు బట్టి, నరుల యొక్క నీచత్వాన్ని బట్టి సమస్తాన్ని మరి తుడిసివేసినటువంటి దేవుడు ఇప్పుడు ఒక తీర్మానం చేసుకున్నాడు. ఆ తీర్మానం ఎందుకంటే ఈ భూమిని మరలా శపించను, ఈ భూమి ఎప్పుడు కూడా ఉంటుంది, నిలిచి ఉంటుందని చెప్పి తెలియబడతా ఉంది. కానీ ఒకప్పుడు కొద్దిపాటి జనాలని చూసి దేవుడు నొచ్చుకున్నప్పుడు ఈ ప్రపంచమంతా ఎంతో జనాభా కలిగినటువంటి వ్యవస్థ కలిగినప్పుడు ఈ నరుల హృదయం ఎలాగుంటుంది, నరుల మనోభావాలు ఎలాగుంటున్నాయో మనం ఆటే తెలుసుకోక్కర్లేదు. ఎందుకంటే నరులు విజృంభించి పెరిగే పెరిగినప్పుడు నరుల యొక్క మనోభావాలు నీచాతి నీచంగా ఉంటాయని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ నరుల మనోభావాలని సరిచేయటానికే ఈ వ్యవస్థని పుట్టించాడు. దాన్ని సరిచేయటానికి ఇజ్రాయేల్ ప్రజలను రక్షించటానికి ఒక గొప్ప వ్యవస్థని దేవుడే కలగజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు మరి ఇజ్రాయేల్ ప్రజలను ప్రత్యేకంగా ఎన్నుకున్నటువంటి దేవుడు వారికి కావలసినటువంటి నాయకుడిని కావాలని చెప్పి దేవుడు ఆశించుతా ఉన్నాడు. అలాగే ఎందుకంటే మరి యెహోషువ మరణము పొందిన తరువాత యెహో యెహోషువ మరణం పొందిన తర్వాత న్యాయ వ్యవస్థ కుంటిపడిపోయింది. ఆ కుంటిపడిపోయినప్పుడు ఎంతోమంది మరి నాయకులని కనీసం లేదంటే దాంట్లో మనం చూసినట్లయితే ఇప్పుడు ఇక పదముగ్గురు మంది నాయకులను మనం చూసుకున్నాం. నాయకులు ఏ రకంగా నడిచారని చెప్పి ఆలోచన చేసినట్లయితే దేవుని ఆజ్ఞ ప్రకారంగా కొందరు నడిస్తే, దేవుని ఆజ్ఞ తిరస్కరించి కొందరు నడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించి నడిచేటువంటి మరి వ్యవస్థను మనం చూసాం. దాని ద్వారాగా ప్రజలలో అనేక రకాలైనటువంటి అశాంతిని కలగజేసి ఆ ప్రజలు సక్రమైనటువంటి సవ్యమైనటువంటి మార్గంలో నడవకోకుండా మరి వాళ్ళు చెడిపోయినట్లుగా మనం చూసాం. ఈరోజు న్యాయాధిపతులలో మరి ఆఖరు అయినటువంటి వాడు సంసోను యొక్క జీవితాన్ని చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో మనం ఇప్పుడు వరకు చూసుకున్నాం. ఎందుకంటే దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు నశించుతాడని చెప్పి బైబిల్ తెలియజేస్తూ ఉంది. గర్వంతో ఉన్నటువంటి వాడు నశించుతాడని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అహంకార దృష్టితో ఉన్నటువంటి వాడు నశించిపోతాడని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సంసోను యొక్క జీవితం ఏ రకంగా ముగిసిందో, ఏ రకంగా ప్రారంభమైందో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథంలో పద్నాలుగో అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథంలో పద్నాలుగో అధ్యాయం నుంచి ఈరోజు ఈ రకంగా ముందుకు సాగుదాం.
సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతను చూచెను.
సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతిని చూసెను.
అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతను చూచి ఆమెను నాకు పెళ్లి చేయవలెనని తన తల్లిదండ్రులతో వారు
అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతిని సూచితిని, మీరు ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవలనని తన తల్లిదండ్రులతో అనగా. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము ప్రకారంగా చూసినట్లయితే అన్య సాంప్రదాయాన్ని మీరు పరిరక్షించకండి, ఎందుకంటే తుంచండి అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అలాగే అన్య సాంప్రదాయములో నడిచేటువంటి వారు ఏ రకమైనటువంటి స్థితిలోకి వెళ్తారో బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అసలు సంసోనుని ఇక్కడ పుట్టించడానికి గల కారణం ఏంటంటే ఇజ్రాయేల్ ప్రజలని ఫిలిష్తీయుల చేతిలో నుంచి విడిపించాలనేటువంటి ఆలోచనతోటి, ఎందుకంటే వాళ్ళ దాస్యము నుంచి విడుదల చేసి వాళ్ళని తీసుకొచ్చినటువంటి దేవుడు ఇక్కడ ఆలోచన చేసి నాయకుడు లేనటువంటి రోజుల్లో ఒక నాయకుడిని తయారు చేసేటువంటి ఒక వ్యవస్థని మరి దేవుడు ఇక్కడ ఖచ్చితంగా ఆయన చేసినట్లుగా, ఎందుకంటే ఈ లోకానికి మానవ రూపంలో వచ్చి తయారు చేసినట్లుగా మనకి బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియబడతా ఉంది. అలాంటి సంసోను చివరికి పెద్ద యవనస్తుడైన తరువాత ఇజ్రాయేల్ ప్రజల్ని రక్షించవలసినటువంటి వాళ్ళు వా రక్షించవలసినటువంటి వాడు ఇక్కడ ఫిలిష్తీయుల మరి ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకటిని చూసి, ఎందుకంటే ఒక యవనస్తురాలను చూసి మోజుపడటం అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి మరి దుర్మార్గమైనటువంటి ఒక వ్యవస్థగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే మరి వెళ్ళకూడనటువంటి స్థలములోకి వెళ్ళటానికి, ఎందుకంటే ఫిలిష్తీయుల నుంచి విడిపించటానికి ఒక యోధుడిగా వెళ్ళి యుద్ధ యుద్ధ సూర్యుడిగా వెళ్ళి మరి రక్షించవలసినటువంటి వాడు చివరికి ఫిలిష్తీయుల కుమారు కుమార్తెను ప్రేమించి రావటం అనేటువంటిది బైబిల్ గ్రంథానికి వ్యతిరేకము, దేవుని యొక్క ప్రణాళికకి వ్యతిరేకం అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, ఇక్కడ మనం బైబిల్ గ్రంథము ప్రకారంగా చూసుకున్నట్లయితే మరి ఇలాంటి దాన్ని మనం చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే తన యొక్క జీవితానికి మాయన మచ్చగా తయారయ్యేటువంటిది కూడా తయారు చేసుకున్నట్లుగా కనపడతా ఉంది. కింద నాలుగో వచనం చూద్దాం. నాలుగు, అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై యెహోవా చేత రేపబడినన్న మాట అతని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు.
అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపడెనని అతని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు. ఆ కాలమున ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను ఏలుచుండిరి.
ఆ కాలమున ఫిలిష్తీయులు ఇజ్రాయేలీలను ఏలుసుండిరి. ఇక్కడ బైబిల్ గ్రంథము ప్రకారంగా చూసినట్లయితే ఫిలిష్తీయులు ఇద్దరు ఇజ్రాయేలుని ఏళతా ఉన్నారు. ఫిలిష్తీయుల యొక్క చేతిలో ఇజ్రాయేలు మరి బందీలుగా మారిపోయారు. మూడు వందల సంవత్సరాల పైన దరిదాపులుగా నాలుగు వందల సంవత్సరాలు మరి ఫిలిష్తీయ దేశంలో, ఈజిప్ట్ దేశంలో ఉన్నటువంటి వారిని బయటికి తీసుకొచ్చినటువంటి దేవాతి దేవుడు ప్రణాళిక మరి ఇక్కడ ఏమైందని మనం ఆలోచన చేసినట్లయితే వీళ్ళ పాపానికి పరిహారం మళ్ళీ ఫిలిష్తీయుల చేతిలోకి వెళ్ళిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాంటి సమయంలో ఆ ఫిలిష్తీయుల చేతిలో నుండి విడిపించాలనేటువంటి సంసోను పుట్టించినటువంటి దేవుని యొక్క ప్రణాళికబద్ధంగా ఇక్కడ నడుస్తున్నాడా నడవలేదని మనం చూసుకున్నట్లయితే ఏది ఏమైనా తన యొక్క ఆచార ధర్మాలని వదిలిపెట్టి అక్కర్లేనటువంటి వాళ్ళని పోగు చేసుకుని తిరుగుతూ ఉన్నట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, ఇక్కడ మరి ఐదో వచనం చూసుకుందాం. చూడండి, ఐదో వచనం చూసుకుందాం. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటకి బొబ్బరించుచూ వచ్చెను.
తన తల్లిదండ్రులతో తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటకి వచ్చెను. యెహోవా అతనిని ప్రేరేపింప అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేక పిల్లను అతడు దానిని.
యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీయూ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్టు దాని దానిని చీల్చను. ఇక్కడ చూడండి, ఎందుకంటే సింహం అంటే అడవికి రారాజు, అడవిలో మరి నిర్భయముగా తిరిగేటువంటి ఒక జంతువు. ఎందుకంటే దానికి సాటైనటువంటిది ఎవరు కూడా లేరు, మానవులు కూడా దానిని ఎదిరించలేరు, ఏ మృగము కూడా దాన్ని ఎదిరించలేదు. అలాంటి ఒక శక్తివంతమైనటువంటి సింహాన్ని చీల్చేటువంటి శక్తి ఇక్కడ యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే మరి సంసోనిని కాపాడటానికి ఇక్కడ కారణం ఏమిటి? సంసోనికి గొప్ప బలాన్ని ఆ సింహాన్ని చంపటానికి ఇవ్వాల్సినట్టు కారణం ఏమిటని చెప్పి మనం అనుకున్నట్లయితే సంసోను చేయవలసినటువంటి పని ఎంతో ఉంది. ఆ సంసోను ఆ ఫిలిష్తీయుల చేతిలో నుంచి మరి ఇజ్రాయేల్ ప్రజల్ని రక్షించటానికి గల కారణం ఇక్కడ ఎతుకుతా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది.